నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు hyundai Creta రెండు వేల పద్దెనిమిది మోడలు వచ్చేసి దీని డీజిల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఆ, లీటర్కి వచ్చేసి ఇరవై దాకా మైలేజ్ వస్తుందండి. మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ మీరు మనోజ్ కార్స్లో ఉంది, డీజిల్ వెహికల్. దీనికి వచ్చేసి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఆ, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. Hyundai Creta diesel vehicle. ఒకసారి మీరు వెహికల్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోవచ్చు. వెహికల్ మాత్రము ఆ, బాగుందండి. మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోవచ్చు. Hyundai Creta రెండు వేల పద్దెనిమిది మోడల్. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత మీకు లోన్ కూడా వస్తుందండి. మీకు లోన్ కావాలన్నా, తెలంగాణలో ఎక్కడ ఉన్నా మీకు లోన్ కావాలన్నా కూడా మేము చేయిస్తామండి. వెహికల్ వచ్చి చూసుకోండి. చూసుకున్న తర్వాత రేట్ మాట్లాడచ్చు. మీరు దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి మీకు ఆ, చూపిస్తే ఒకసారి చూడండి. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, పవర్ విండోస్, ఇంటీరియర్ కూడా, సీట్లు కూడా చాలా అంటే నీట్గా ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇది ముందు డోరు, రియర్ ఏసీ, టాప్ కూడా చూసుకోవచ్చు. క్రేటా సిఆర్డిఐ రూఫ్ కూడా చూసుకోవచ్చు, నీట్గా ఉన్నది చాలా అంటే చాలా. ఇది వచ్చేసి mirror adjustment, power windows, centre lock, reading చూసుకోవచ్చు.
ఒక లక్ష రెండు వందల ఇరవై మూడు తిరిగిందండి. Company music system, A C, manual gear, six speed manual gear చూసుకోవచ్చు. డ్రైవర్ ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, అవపడుతుంది కావచ్చు మీకు air bag. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది డీజిల్ వెహికల్ వచ్చేసి లీటర్కి వచ్చేసి ఇరవై దాకా మైలేజ్ వస్తుందండి. డీజిల్ వెహికల్ రెండు వేల పద్దెనిమిది మోడలు మీకు వచ్చేసి తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు పనిచేయదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష రెండు వేలు తిరిగిందండి. సారీ, ఒక లక్ష రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్లు. ఇంతకుముందు మీకు చూపించిన కదా. వెహికల్ వచ్చేసి మీకు Manoj Carsలో ఉందండి. వెహికల్ డీజిల్ వెహికల్ మీకు ఓన్లీ టీఎస్ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందని, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు పనిచేయదు. ఓన్లీ తెలంగాణ వరకే. లోన్ కూడా మీకు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే చేయిస్తామండి. ప్రతి వీడియోలో కూడా చేయిస్తాము, చెప్తాము. లోను మీకు మేమే చేయిస్తామండి. లోను కూడా మీకు ఐదున్నర నుంచి ఆరు లక్షల చిల్లర వరకు కూడా లోన్ వస్తుందండి. మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ మాత్రము ఒక లక్ష రెండు వేల ఇరవై మూడు కిలోమీటర్ తిరిగిందండి. ఈ వెహికల్ డీజిల్ వెహికల్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడలు డీజిల్ వెహికల్. దీని రేట్ వచ్చేసి ఎనిమిది లక్షల ముప్పై వేలు చెప్తానండి. లాస్ట్ ఇది ఎనిమిది లక్షల ముప్పై వేలు కస్టమర్ చెప్పాలి, ఎనిమిది మాది కాదండి, కస్టమర్ వెహికల్ ఎనిమిది లక్షల ముప్పై వేలు చెప్తాడు. మీరు వెహికల్ వచ్చేసి చెక్ చేసుకోరి, ఒక మెకానిక్ కూడా తీసుకొచ్చుకోరి, చెక్ చేసుకోరి. వెహికల్ మీకు నచ్చితేనే తీసుకోరి, జెన్యూన్గా ఉంటేనే తీసుకోరి. మీరు వెహికల్ మాత్రం ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా kazipet, kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. kazipet రైల్వే స్టేషన్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మా దగ్గర ఒక్క వెహికల్ కాదు, చూసుకోవచ్చు, చాలా అంటే చాలా వెహికల్స్ ఉంటాయి. ఎప్పటికీ ముప్పై నుంచి నలభై వెహికల్ ఉంటాయండి, ఒక వెహికల్ కాదు. మీరు ప్రతి వీడియోలో చెప్తామండి, లోను మేమే ఇప్పిస్తామండి. లోను కూడా మేమే ఇప్పిస్తాము. ప్రతి వెహికల్కు లోన్ ఇప్పిస్తాము. రెండు వేల పదమూడు పద్నాలుగు వెహికల్ నుంచి లోన్ వస్తుందండి. ఎందుకంటే పన్నెండు వెహికల్ పన్నెండు పది పదకొండు మోడలు బండ్లకు వెహికల్కు లోన్ రాదండి. మీకు ఎవరికన్నా వెహికల్ ఉంటే లోన్ కావాలంటే కూడా మమ్మల్ని సంప్రదించండి, మేము లోన్ కూడా ఇప్పిస్తామండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. ఇది కేవలం ఒక లక్ష రెండు వందల కిలోమీటర్లు తిరిగిందండి. దీని రీడింగ్ వచ్చేసి, దీని రేట్ వచ్చేసి ఎనిమిది లక్షల ముప్పై వేలు చెప్తున్నామండి. మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాతనే అడ్వాన్స్ చేయరు. Okay friends, right.